இல்ல, வேற இல்ல, இது வந்து தமிழ் மொழி இல்ல, சிங்கள மொழி.
సింగళం నీకు సింగళం తెలియదా? ఓ అచ్చా,
ఇవాళ అది ట్రాన్స్లేట్ చేద్దాం,
எல்லாமே சிங்கள மொழி தான்.
అప్పుడప్పుడు ఓకే ఓకే.
అది ట్రాన్స్లేట్ చేద్దాం. నాకు మన ఋషిలాగా అనిపిస్తుంది.
అది ఋషే నాన్న.
అదే
ఇప్పుడు thank you thank you. ఇప్పుడు సింగాలి భాషలో ఉంది ఇది, తమిళం కాదు. ఆ అమ్మాయికి రాదు కానీ ఏమండి, బౌద్ధానికి మూలం ఏంటి?
వేషధారణ, వేషధారణ
ఇక ఈయన అవలోక ఇది రాబోయే బహుశా బుద్ధుడు కాదు. ఇక్కడ శంఖం ఉంది చూడండి, విష్ణువు శంఖం శంఖం ఉంది.
చక్రం.
సరే, మొత్తానికి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బుద్ధుడు అనే పదార్థం ఎక్కడి నుంచి వచ్చింది? భారతదేశం నుంచే కదా.
నేనైతే ఫాలోయింగ్ అనుకుంటా. It is not a religion, it is following.
అంతే. ఇప్పుడు ఫ్యాన్ ఫాలోయింగ్ అనుకోండి, ఇప్పుడు ఫ్యాన్ ఫాలోయింగ్
మనోళ్ళ రిలీజన్ చేశారు దాన్ని.
అది కాదు. యాక్చువల్గా ఏంటంటే బుద్ధుడు మనవాడే అయినప్పటికీ కూడా ఆయన ఒక కాజు కోసం వచ్చాడు. ఆ కాజు ఏంటంటే మనకి పాటలో చెప్తారు. ఏంటంటే నిందసి యజ్ఞ విధేరహ శృతి జాతం, ఇటు నిందసి యజ్ఞ విధేరహ శృతి జాతం సదయ హృదయ దర్శిత పశుఘాతం కేశవద్రూత బుద్ధ శరీరా జయ జగదీశ హరే. కేశవద్రూత బుద్ధ శరీరా జయ జగదీశ హరే. ప్రళయాప జ్యోతిజలే ధృతవానసి వేదం వితవహిత్ర చరిత్రమఖేదం కేశవద్రూత మీన శరీర జయ జగదీశ హరే. విషయం ఏంటంటే చెప్తాను చూడండి. బుద్ధుడు ఇక్కడ ఇప్పుడు ఈ శ్లోకం చదివాను కదా, దీని అర్థం ఏంటంటే నిందసి యజ్ఞ విధే రహ శృతి జాతం. శృతి అంటే ఏంటి? వేదం. నిందసి యజ్ఞ విధే రహ శృతి జాతం. ఈయన ఎందుకు వచ్చాడంటే వేదంలో చెప్పినటువంటి వాక్యల్ని వీళ్ళు మిస్ అండర్స్టాండ్ చేసుకుని విపరీతమైనటువంటి జంతువధ చేస్తున్నారు. దాన్ని ఆయన వ్యతిరేకిస్తూ వచ్చాడు. నిందసి యజ్ఞ విధేరహ శృతి జాతం సదై హృదయ దర్శిత పశుఘాతం. చాలా బాధపడ్డాడు, అయ్యో వీళ్ళు ఎంత అన్యాయంగా జంతు ఇట్లా ఎంత హింస చేస్తున్నారు, ఇది చాలా దౌర్భాగ్యము, వీళ్ళని హింసకు దూరం చేయాలి అని వచ్చాడు.
ఇటు
అది రాను రాను రాజుగారు గాడిదైనట్టుగా ఈ అహింసా సిద్ధాంతం ఎంత దాకా వచ్చిందంటే, ఉదాహరణకి ఎవరైనా సెల్ లాక్కోపోయాడు అనుకోండి, ఎవడో ఒక అన్నం, మీరు వెంటనే ఎందుకంటారు, అది మీది కదా, నేనైనా అంతే కదా.
ఇది ఎంత చేతకాంతనానికి పోయిందంటే తర్వాత కాలంలో ఆయన అనుసరించిన వాళ్ళు యుద్ధానికి వ్యతిరేకమైపోయారు. యుద్ధానికి వ్యతిరేకమైతే ఏమవుతుందండి, అటువైపు వాడికి శాంతి ఉండదు కదా, అటువైపు వాడు మంచోడు అయి ఉండదు కదా. అలా అలా దేశం ధర్మం భ్రష్టు పట్టిపోయింది. అలాంటి టైంలో శంకర్లు వచ్చి ఈ మొత్తం అంతా సెట్ చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ సంకర వంకర మతాలు ఇంకా ప్రపంచాన్ని నాశనం చేస్తూ హింసను పెంచుతూనే ఉన్నాయి. అది బుద్ధుడు పుట్టిన నేల, శంకరుడు పుట్టిన నేల అని తేడా లేకుండా ఈ విపరీత ఈ అవైదిక పాశ్చాత్య పాషండ మ్లేచ్ఛ మతాలు పెరిగి దేశాన్ని ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. కాబట్టి మనం మంచోళ్ళు అయితే సరిపోతుందా? నువ్వు మంచోడివి, ఎవరి మీదకి వెళ్ళలేదు, కానీ నేను నిన్ను లాగి పెట్టి కొట్టి గొలుసు లాక్కుని సెల పట్టుకుపోతుంటే నువ్వు అలా కూర్చోకూడదు కదా. నువ్వు ఆ గొలుసు వాడి మెడలో వేసి ఆయన నాలుగు పీకి నీ సెల్ల లాక్కోవాలి.
ప్రొటెస్ట్ చేయాలి.
అది నీది కదా, నువ్వు వాడిని లాక్కోలేదు కదా. వాడు లాక్కుంటుంటే చూస్తూ ఎలా ఉంటే బుద్ధి లేకుండా. సో కాబట్టి ఖచ్చితంగా భీష్ముడు చెప్తాడు, if you want peace then ready for fight. నువ్వేమన్నా కొట్టద్దు, బలంగా ఉండు, బలంగా ఉండు. సో కాబట్టి బుద్ధుడిది ఒక ఎర, ఎర ఈఆర్ఏ ఎర, ఆ టైం వరకు అంతే. Thank you very much.
కానీ దశావతారాల్లో బుద్ధ అవతారం అంతేనా?
జై బుద్ధ. అదేగా ఇప్పుడు నేను చెప్పింది అమ్మా.
నన్ను ఇంక్లూడ్ చేశారు అనవసరంగా.
సరే, అది పెద్ద కాంట్రవర్సీలే కానీ what ever it maybe, ఇది సింహాల దేశం. సింహాల
సింహళ
படிச்சுக்கு தெரியுமா సింహాల? Sinhala you can read local language Sinhala
Sinhala.
Sinhala.
You can read. Hey please come inside, I want to know the Rishi name. అమ్మ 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 హరే కృష్ణ. ఇంకా వా. ఇది పేరేనా పడి
ఘటీకార బ్రాహ్మణ బ్రాహ్మణ్య.
ఘటీకార
ఆ.
ఘటీకార బ్రాహ్మణ్య ఆయన ఆయన ఇది పడి
సక్ర దేవేంద్ర. సక్ర దేవేంద్ర.
సక్ర దేవేంద్రయ.
ఆ.
ఇక డిస్క్రిప్షన్ లేదు కాబట్టి thank you. నింగ పేరు, నింగ పేరు,
కలు.
Your name?
కలు.
కలు కలున్ కలున్.
కలు కలు.
Thank you, thank you. రొంబ.